మన ప్రియతమ ఎమ్మెల్యే యరపతినేని, మన ప్రియతమ ఎమ్మెల్యే యరపతినేని గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బాలవాక్కులు, బ్రహ్మవాక్కులు, ఈ బాలవాక్కులకు ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా రాజేశ్వరి గారు చెప్పబోతున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఆధ్వర్యంలో పాఠశాలల్లో విద్యార్థులు తల్లిదండ్రులతోని ఒక ఆత్మీయ సమావేశం, దాంట్లో భాగస్వాములైన పిల్లల్ని భావి తరాల ఉత్తమమైన పౌరులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా గ్రామ పెద్దలు, దీంట్లో మన డాక్టర్స్ కూడా ఉన్నారు. పిల్లల ఆరోగ్య పరిస్థితులను ఎప్పటికప్పుడు చూసుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసేదానికి ఈరోజు ఒక స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం లాగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. దీని ప్రధాన ఉద్దేశం ప్రభుత్వం ఎడ్యుకేషన్ పట్ల తీసుకునే శ్రద్ధ, తీసుకునే జాగ్రత్తలు, పిల్లల్ని బాగా చదివించి వాళ్ళని ఉత్తమమైన పౌరులుగా తీర్చిదిద్ది సమాజానికి ఉపయోగపడేటట్లుగా చేయడమే ప్రభుత్వాల లక్ష్యం. అయితే ఒక మంచి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ లక్ష్యాలు ఎక్కువగా నెరవేరుతాయి. ప్రభుత్వం నిర్లక్ష్యం వహించినప్పుడు ఆ లక్ష్యాలు ఎక్కువగా నెరవేరు. అందుకని ముందు స్కూల్స్ లో అన్ని క్లాస్ రూమ్స్ కానీ లేదా వాతావరణం కానీ అంతా బాగుండాలి.
తల్లిదండ్రులతో సమావేశం ఎందుకంటే పిల్లలు స్కూల్కి వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా చదువుకుంటున్నారు, అదేవిధంగా మిడ్ డే మీల్స్ పెట్టినప్పుడు ఆ మెనూలో నాణ్యతగా ఇచ్చే ఆహారం నాణ్యత ఉందా లేదా అదొకటి కూడా మీరు చూసుకోవటం. అదేవిధంగా ఇంకేమన్నా సమస్యలు ఉంటే మీరు అదేవిధంగా ఉపాధ్యాయులు కూర్చొని ఆ సమస్యలను పరిష్కారం చేసుకోవటం, వాటిని ప్రభుత్వ దృష్టికి తీసుకురావటం, ఇవన్నీ కూడా అంటే ఒక మంచి వాతావరణాన్ని తీసుకురావటం అనేది ప్రభుత్వ లక్ష్యం. ప్రభుత్వం అంటే పదవుల్లో ఉన్నవాళ్ళు లేకపోతే అధికారంలో ఉన్నవాళ్ళు ప్రభుత్వం కాదు. ప్రభుత్వంలో ఈరోజు సమాజంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు భాగస్వామి, దాంట్లో ఎవరన్నా కావచ్చు. సో అందుకనే ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఇంకొకరు మంత్రిగా ఉన్నా, ముఖ్యమంత్రిగా ఉన్నా, ప్రధానమంత్రిగా ఉన్నా, మీలాగా కూర్చొని కింద కూర్చొని చదువుకొని పైకి వచ్చిన వాళ్ళే అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. పి నరసింహరావు గారు ఉన్నప్పుడు చెప్పారు ప్రధానమంత్రి గారు, దేశానికి రాజైన తల్లికి కొడుకే. అందుకనే మనకు సమాజంలో ముఖ్యంగా జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత తల్లి, తండ్రి, గురువు, దైవం. సమాజంలో తల్లిదండ్రుల తర్వాత, జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత భగవంతుడి కన్నా ముందు ఉండేది ఉపాధ్యాయులు అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. అలాంటి గురువులు మరి ఈరోజు సమాజంలో పిల్లల్ని పైకి తీసుకురావడానికి, మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఆదేశాలు కష్టపడుతున్నారు. చాలా మంది పై స్థాయిలో ఉన్నవాళ్ళు ఫలానా వాళ్ళ వల్ల నేను వ్యాపారంలో పైకొచ్చానని చెప్పలేకపోవచ్చు, కానీ ఫలాని గురువు దగ్గర చదువుకొని ఇంత వాడు అయ్యానని చెప్పగలిగే పరిస్థితి ఉందంటే ఉపాధ్యాయుడికి ఉంది సమాజంలో చెప్పారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా డాక్టర్స్ ఈరోజు ఒక మనిషి ప్రాణాన్ని కాపాడే దాంట్లో కూడా ఈరోజు డాక్టర్స్ మరి చాలా విలువైన పాత్ర పోషిస్తున్నారు. సో అందుకే నేను మీ తల్లిదండ్రులు కూడా మీ అందరూ కూడా చెప్పేది, రోజు ఏ మెనూ ఇస్తా ఉన్నారు, దాంట్లో క్వాలిటీ ఏ విధంగా ఉంది, అవన్నీ కూడా చూసుకోండి. ఇంకా మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే నా దృష్టికి తీసుకురండి. ఈ స్కూల్ ఈ పల్నాడు ప్రాంతంలోనే ఒక చారిత్రాత్మకమైన స్కూల్ ఇది. అడుగు పుల్లారావు గారు దాదాపు 667 ఆ టైంలో సర్పంచ్గా ఉన్నప్పుడు దాదాపు 5 ఎకరాల స్థలాన్ని ఉచితంగా ఈ స్కూల్కి ఆ రోజు దాతగా నిలిచారు. ఈరోజు దీని వాల్యూ ఈరోజు చూస్తే ఈరోజు దాదాపు కోట్ల రూపాయల్లో ఈరోజు దీని వాల్యూ ఉంది. మరి 14-19 మధ్య కూడా పుల్లారావు గారు సర్పంచ్గా పనిచేశారు. ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఇదే గ్రామంలో నీరు చెట్టు కార్యక్రమంలో మరి చంద్రబాబు నాయుడు గారి పక్కన, ముఖ్యమంత్రి గారి పక్కన కూర్చొని మరి పుల్లారావు గారు ఈరోజు మన మధ్య లేకపోయినా ఆయన జ్ఞాపకాలు మాత్రం మన మధ్య ఉన్నాయని చెప్పుకొని మీకు తెలియజేస్తున్నారు. ఆ రోజు సీఎం గారు హై స్కూల్ కి ఫండ్స్ ఇచ్చారు, మరి ఎస్సీ కాలనీ రోడ్లకి ఇచ్చారు, డ్రింకింగ్ వాటర్కి ఇచ్చారు. మరి అదే కూడా ఆనాటి ప్రభుత్వం 9-14 మధ్య ఉన్న ప్రభుత్వం బైపాస్ రోడ్ నిర్మాణంలో ఇంతటి చారిత్రాత్మకమైన స్కూలు, వేల మంది చదువుకునే స్టూడెంట్స్ ఉన్న ఈ స్కూల్లో బైపాస్ ని స్కూల్ వెనక నుంచి తీసుకుని వెళ్లకుండా కొన్ని రాజకీయ కారణాల వల్ల స్కూలుకు ముందు నుంచి బైపాస్ తీసుకెళ్లారు. దానివల్ల వేల మంది పిల్లల భవిష్యత్తు ఆ రోజు చాలా ఆందోళనకరంగా మారింది. ఒకటి రెండు యాక్సిడెంట్లో పిల్లలు కూడా చనిపోయారు. ఆ రోజు నేను అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉన్నాను. నేను ఉన్న ఆ రోజు ప్రభుత్వం మీద పోరాడి మళ్ళా నిధులు తెచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ స్కూల్కి అండర్ పాస్ ఏర్పాటు చేసింది మనమే చెప్పుకోవాలి అందరూ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సేఫ్టీ కూడా తీసుకోవాలి. ఈరోజు చాలా యాక్సిడెంట్లు కూడా ఈ పిడుగురాళ్ళ ఈ రూట్ లో కూడా చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మన పిడుగురాళ్ళ చెందిన ఒక డాక్టర్ గారు ఒక 5 నిమిషాలు ఇంటికి వెళ్ళే పరిస్థితుల్లో అక్కడ సూర్యసేన దగ్గర ఆయన కూడా చనిపోయారు. అందుకే ఇవన్నీ కూడా ఈరోజు మేము పోలీస్ డిపార్ట్మెంట్ అందరం కూడా ఒకసారి ఎక్కువ యాక్సిడెంట్ జరిగే ప్రాంతాన్ని కూడా చూసి అక్కడ కూడా సేఫ్టీ మెజర్స్ కూడా తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ కూడా హైవేలో ఉంది కాబట్టి స్కూల్ కూడా అనునిత్యం తల్లిదండ్రులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చూసుకోండి. శాసనసభ్యుడిగా నా వైపు నుంచి మీకు ఏ సహకారం కావాలన్నా తప్పకుండా ఉంటుంది. పిల్లలకు మీకు కూడా చెప్తున్నాను, బాగా చదువుకోండి. ఈ ప్రభుత్వం అనునిత్యం మీకోసం తపించే ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనం చూస్తే 90లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ఐటీని ఒక హబ్గా చేశారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. దాని ద్వారా మరి వ్యవసాయం చేసుకునే తల్లిదండ్రులు గతంలో పిల్లల్ని కూడా వ్యవసాయం చేయడానికి తీసుకెళ్లేవాళ్ళు. 95 తర్వాత IT కాలేజీలు మన దగ్గరకు వచ్చిన తర్వాత ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు గ్రామాలకు వెళ్తే చాలా గ్రామాల్లో 100, 200, 300 మంది పిల్లలందరూ కూడా ఈరోజు ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మట్టి మీదున్న ఒక తల్లిదండ్రులు కష్టపడి చదివించిన ఇల్లు మట్టి మీద ఉంటే బయటికి వెళ్ళి చదువుకొని దాన్ని డాబా కట్టిస్తున్నారు. పిల్లల పెళ్లిళ్ళు బాగా చేస్తా ఉన్నారు, ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందుకనే ఈ మార్పే మన ముఖ్యమంత్రి గారు కోరుకునేది. అందుకని దీనిలో భాగంగానే ఈరోజు మళ్ళీ మీరు కూడా ఇంకొక మరి డాక్టర్ అవుతారా, లేకపోతే మీరు పోలీస్ అవుతారా, కలెక్టర్ అవుతారా, ఎస్పీ అవుతారా, ఏమైనా కావాలి. ఒక నిర్దిష్టమైన లక్ష్యాన్ని మీరు ఏర్పరచుకోవాలి. ఆ లక్ష్యం ముందుకెళ్తే ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క మీ అందరు చిన్నారు ఇప్పటి నుంచే లక్ష్యాన్ని ఏర్పరచుకుంటే
గ్రామాల నుంచి వచ్చే వాళ్ళకి సైకిల్స్ కూడా మనం గత ప్రభుత్వంలో ఇచ్చాం. వాటిని కూడా ఒకసారి నేను ప్రభుత్వంలో మాట్లాడి మరలా మీకు సైకిల్ చిట్టి ఏర్పాటు కూడా తప్పకుండా చేస్తానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. జై హింద్.
మీ తల్లిదండ్రులు కూలికి పోయి మిమ్మల్ని చదివించవచ్చు, చిన్న చిన్న వ్యాపారం చేసి చదివించవచ్చు, చిన్న చిన్న బడ్డీ కొట్టి పెట్టి చదివించవచ్చు. చాలా మంది పెద్దవాళ్ళు కూడా చాలా మంది చెప్తారు, చాలా మంది కలెక్టర్లు, చాలా మంది ఐపీఎస్ అధికారులు నేను చూశాను. మా తల్లి కూలికి వెళ్ళేది, మా తండ్రి కూలికి వెళ్ళేవాడు, మా తండ్రి చిన్న బడ్డీ కొట్టి పెట్టుకునేవాడు. పెద్ద స్థాయిలో ఉన్న తల్లిదండ్రులు ఏ విధంగా కష్టపడి చదివించారో చెప్పగలిగే పరిస్థితి మీకు కూడా రావాలి. ఆ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూడాలంటే మీరు లక్ష్యం ఏర్పరచుకోవాలి. అదే నేను మీకు అందరికీ కూడా చెప్తే, అబ్దుల్ కలాం గారు చెప్పారు, మీరు కలలు కనండి, ఆ కలల్ని నిజం చేసుకోవడానికి లక్ష్యం ఏర్పరచుకొని కష్టపడి ముందుకు నడవండి అని అబ్దుల్ కలాం గారి స్ఫూర్తిని మీరు పాటించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, చిన్నారులందరూ కూడా ఆశీస్సులు అందజేస్తూ, తల్లిదండ్రులకి నమస్కారాలు అందజేస్తూ, మరి టీచర్స్ కూడా అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా డైరెక్టర్ టీచర్ రావు పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.